నెల్లూరు జిల్లా ఆత్మకూరు జిల్లా ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పరామర్శించారు. ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామంలో నిన్న జరిగిన నిమజ్జనం కార్యక్రమంలో టపాసులు పేలి కొంతమంది పిల్లలకు గాయాలు కావడంతో ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రి కలిగించారు. టపాసులు పేల్చిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని అప్పసముద్రం గ్రామంలో గ్రామస్తులందరూ ధర్నా చేపట్టారు. క్షతగాత్రుల బాలికల తల్లిదండ్రులు మాట్లాడుతూ కావాలని టపాసులు పేల్చి తమ పిల్లలకు గాయాలయ్యే విధంగా చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
గ్రామానికి రావాలి, ఎమ్మెల్యే గారి గ్రామానికి రావాలి, ఎమ్మెల్యే గారి గ్రామానికి రావాలి, రావాలి. అసలు రాకపోగా వాడిని కాపాడుకునే అంటే ఇప్పుడు చచ్చిపోయినా కూడా అంతే కదా.
రాత్రి ఆరున్నరకు జరిగితే ఇప్పుడు పదకొండు అయితే ఇదే అని ఎవరు రాలా.
నా పేరు నిహారిక. మా ఊరు అప్పసముద్రం. మేము ట్రాక్టర్ వెనకాల కూర్చొని ఉన్నాము. అన్న టపాసు పేలుస్తుండా, అన్న వద్దన్న టపాసు పేలవద్దు మాకు భయం అంటే అన్న ఏం కాదులే అని పేల్చేసినాడు. అయినా కూడా మేము రంగు వేసినాం పేలవద్దని, అయినా కూడా అన్న పేల్చి దెబ్బలు తగిలినాయి.
మా వెహికల్స్ దగ్గరకు వచ్చి పిల్లకాయల దగ్గరే కాలితే అమౌంట్ నేను పెట్టుకుంటాను. ఎందుకు పెట్టుకుంటాను? కాలవాలని వచ్చాడా లేకపోతే ఏమన్నా ఉద్దేశంతో కాల్చాడా? రాజకీయాల భావంగా ఏదైనా.
ఎవరమ్మా అతను కాల్చింది?
అతని పేరు ఏం పేరు? విష్ణు అంట. మేము చూడలేదు. హడావుడిగా ఆ తుమ్మల్లో పిల్లకాయలు తీసుకునే మా ఇక మా చేతులు కాళ్ళు అన్ని కాల్చుకొని వచ్చాం. మాకు న్యాయం జరగాలంతే. ఎమ్మెల్యే సార్ గారు అభిమానం చూపించి న్యాయం చేస్తే మేము సార్ని గౌరవిస్తాము. అది ఎమ్మెల్యే సలహాలు మాకు అవసరం. సలహా కోసం పిల్లలు కాల్చుకోలేదు. పిల్లల భవిష్యత్తు త్రీ మంత్స్ దాకా పిల్లలకి స్కూల్ భవిష్యత్తు పోయింది. వాడి జీవితానికి వాడిని అరెస్ట్ చేయబడలేదు, వదిలేసేయండి, మా చేత మేము చేసుకుంటాం. మా పిల్లలు కసి ఏంటంటే వాడిని కాల్చాలి. రాజకీయాలు అవన్నీ చేయకుండా మాకు న్యాయం చేస్తే చాలు మాకు. అది.
మాది అప్పసముద్రం గ్రామం, ఉదయగిరి మండలం. ఎప్పట్లాగానే ఈ గ్రామంలో ఉన్న యువత, పెద్దలు అందరం కూడా చాలా సంతోషంగా అందరం చందాలు వేసుకొని చాలా గొప్పగా వినాయక చవితిని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. అయితే నిన్న నిమజ్జనానికి సంబంధించి మేమందరం ఏర్పాట్లు చేసుకొని ఊరేగింపుకి వెళ్తున్న క్రమంలో నడింపల్లి నుంచి కూడా వినాయక నిమజ్జనానికి ఒక బండి ఇటుగా ఎదురుగా రావడం జరిగింది. వాళ్ళు బండిని క్రాస్ చేయకుండా బండి పక్కనే బండి పెట్టి కావాలనే ఉద్దేశంతోనే ఈ గ్రామంలో కూడా పెద్దలు చెప్పిన ఊరు వినకుండా కూడా కాలవండ్రా కాలవండ్రా అని మందు కాల్చి తొమ్మిది మంది ప్రాణాలు తీసేదానికి వాళ్ళు సిద్ధమయ్యారు. ఈరోజు ఆ పిల్లల పరిస్థితి కూడా చాలా దయనీయమైన పరిస్థితి. వాళ్ళు చచ్చిపోలేదు కానీ సచ్చిన శవాలతోనే సమానం. వాళ్ళ పరిస్థితి ఏంటంటే కాళ్ళు మొత్తం అంటే ఈ ఈ నల్లమందు కాల్చిన వల్ల మంటలు ఎక్కువ.